నమస్తే అండి, నేను నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు చికెన్ పికిల్ పెడదాం అనుకుంటున్నాను. ఇది 2-3 నెలలు నిల్వ ఉంటుందండి. మామూలుగా నేను ఇండియా నుంచి అమెరికా పిల్లలకు పార్సిల్ వేస్తాను, కానీ ఇక్కడ నేను అమెరికాలో చేయటం ఇదే ఫస్ట్ టైము. ఇలా స్కిన్లెస్ బోన్లెస్ కలిపి ఇట్లా చికెన్ ముక్కలు కట్ చేయించానండి. ఇట్లా చేస్తే బాగుంటుందండి. నేను సడన్గా మళ్ళీ ఇండియా వెళ్ళాల్సి వస్తుంది, అందుకని పిల్లలకి కొంచెం చికెన్ పచ్చడి పెడదామన్న ఆలోచనతోటి పెడుతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారం, చిన్నులపాయ అల్లం పేస్టు, దాల్చిన చెక్క, లవంగాయలు రెండే వేయండి, ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేస్తే అదొక రకమైన టేస్ట్ వస్తుంది. జాజికాయ, ఈ పేరు ఇప్పుడు గుర్తుకొచ్చిందండి, జాజికాయ, లవంగాయలు ఒక 6 అండి. ఇది దాదాపు 3/4 కేజీ చికెన్ ఉంది. దీనికి కొంచెం ఇది మళ్ళీ జీలకర్ర, ధనియాలు, జీడిపప్పు, గసగసాలు, కొంచెం మెంతులు, ఆవాలండి, నిమ్మకాయ. మనకి పులుపు ఎంత తింటామో మనము అది చూసి కలుపుకుందామండి. పసుపు కూడా వేయాలి, పసుపు తీసుకురాలేదు. ఉప్పు అండి, ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు, కొంచెం చిన్నులపాయ అల్లం పేస్టు, కొంచెం చాలండి, ఎక్కువ వద్దు. దీన్ని ఇలా వేసి పసుపు కూడా వేసుకొని పసుపు అండి, పసుపు. ఇది చికెన్ శుభ్రంగా కడుక్కొని అస్సలు వాటర్ కొంచెం కూడా లేకుండా ముందు పక్కన పెట్టుకోనండి. చూడండి, అసలు నీళ్ళు అనేదే లేదు. దీన్ని ఇట్లా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకుందాము. మేమైతే దీన్ని ఆగిరం పెడతామని అంటారండి ప్రకాశం జిల్లాలో. మీరేమంటారో తెలియదు, మీరేమంటారో కామెంట్స్ రూపంలో చెప్పండి. దీన్ని పొయ్యి మీద పెడదామండి. ఒక్క నిమిషం హైలో పెట్టి తర్వాత మీడియం దాంట్లో పెడతామండి. నీళ్లు లేకుండా బాగా చేద్దాము. ఇది ఉడికే లోపల మనం అవన్నీ వేపించుకుందామండి. ఇదిగోండి, ఇట్లా నీరు వస్తుంది. ఇదంతా నీరంతా పోయేంత వరకు ఇట్లా ఉడకనివ్వాలి.
కొంచెం చిన్న మీడియం సైజు ముక్కలు చేసుకోండి. ఈ ఉడికేటప్పటికి తగ్గుతాయి. ఇలా ఇలా చేసుకోండి. మూత పెట్టేసేసి బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని మసాలా దినుసులు వేపించుకుందామండి. 2 లవంగాయలు, 2 యాలక్కాయలు, 2 లవంగాయలు, కొంచెం చెక్క, జాజికాయ, అనాస పువ్వు అండి. అనుకోకుండా మేము ఇండియా వెళ్ళాల్సి వచ్చింది. పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. అందుకని అసలు ఏం చేస్తున్నానో కొంచెం నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ ధనియాలండి, కొంచెం ధనియాలు, కొంచెం అంటే కొంచెం కాదు, దాదాపు నేను 30 కేజీ చికెన్ తీసుకున్నానండి. ధనియాలు ఎలా గిద్దలు లెక్క అయితే కనుక ఈ బౌల్ ఉంది కదండి, గిద్దలు లెక్క అయితే కనుక ఒక అరగిద్ద తీసుకోండి ధనియాలు. మర్చిపోయానండి, ఫస్ట్ మెంతులు వేపించండి. మెంతులు కొంచెం వేగాలి, వేగకపోతే మంచి వాసన రావు. మెంతులు కొంచెం అత్తయ్య సంవత్సరం ఉండడం వల్ల వెళ్ళాల్సి వచ్చిందండి. లేకపోతే నాకు పిల్లల దగ్గర ఉంటేనే బాగుంటుంది. పిల్లలతో గడుపుతుంటే నాకు పెద్ద బయటికి వెళ్ళాలని కూడా ఏమి అనిపించదు. పిల్లల దగ్గర ఉంటే బాగుంటుందండి. కానీ అత్తయ్య ఆ కుటుంబం అవి కూడా ముఖ్యమే కాబట్టి అనుకోకుండా టికెట్లు బుక్ చేసుకున్నాము. నిన్నే చేంజ్ చేసింది. అందుకని ఒక 10 రోజుల్లో వెళ్తామండి. జీలకర్ర వేసుకోవాలండి.
జీలకర్ర, ధనియాలు, మెంతులు, దాల్చిన చెక్క, లవంగాయలు, యాలుక్కాయి, షాజీరా కొంచెం వేసుకోవాలండి. ఈ గసగసాలండి, గసగసాలు ఎక్కువ ఏగే పని లేదు కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. ఆవాలండి, ఆవాలు ఒక స్పూన్నర చాలండి, ఎక్కువ వద్దు. ఆవాలు స్పూన్నర చాలు. మీ ఇష్టమైన నూనె ఏదైనా వాడుకోవచ్చు చికెన్ పచ్చడికి. మామూలుగా మేమైతే పచ్చడిలో అయితే నువ్వుల నూనె వాడతామండి. ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె వాడతాము. మా అత్తయ్య గారు అదే నేర్పించారు మాకు, మేము అదే వాడతాము. కానీ చికెన్ పచ్చడికి నువ్వుల నూనె, వేరుశనగ నూనె లేకపోయినా మంచి సన్ఫ్లవర్ ఆయిల్ అయినా బాగానే ఉంటుందండి. ముక్క కొంచెం మెత్తగా ఉంటుంది. చికెన్ ఉడుకుతుందండి. మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోండి. జీడిపప్పు ఊరకనే వేడి అన్నీ వేగినాక దాంట్లో వేద్దాము. బాగుంటుందండి. అంటే బాగుంటుంది అని అన్నీ చెప్పాలనుకోవట్లేదు ఇంక నుంచి, ఎందుకంటే అన్నీ బాగుంటాయి అని అనుకుంటారన్న ఉద్దేశంతో. ఈ వేగినాక చల్లారినాక మిక్సీ పట్టుకుందాము. షాజీరా ఇప్పుడు వేసానండి. ఎంతంటే షాజీరా ఎక్కువ వేయద్దు, కొంచెం వేసామనిపించుకోవటానికి ఎంత మాత్రమే. వేగినాయండి. వేగినాక ఈ మిక్సీ పట్టుకుందాము. చికెన్ చూద్దాము ఎంతవరకు ఉడికిందో. ఇదిగోనండి, నీరు చాలా ఉందండి. ఈ నీరంతా పోవాలి, మరీ సిమ్లో పెట్టద్దు. నీరంతా పోతే ఈ ముక్కలు మీడియం సైజులో అయ్యి చక్కగా మగ్గుతాయి. నీరు కొంచెం కూడా ఉన్నా మళ్ళీ బాగోదండి. నీరు లేకుండా చేసుకుందాము. ఇదిగోండి, కొంచెం నీరు ఉంది. ఈ ముక్క బాగా ఉడికి, బాగా అంటే లోపల ఉడికిందో లేదో చూద్దాము. కొంచెం సిమ్లో పెడదామండి, ఇంకా సిమ్లో మగ్గనిద్దాము.
నీరు లేకుండా ఇట్లా చేసుకోవాలండి. మళ్ళీ నీరు లేకుండా ఇట్లా చేసుకొని నూనె పెట్టుకుందాము. అమెరికాలోనే ఉంటేనా ఇండియాలో మనుషులు వాళ్ళు గుర్తుకొస్తారు, ఇండియాలో ఉంటేనా పిల్లల మీద ధ్యాస పెరిగిపోయింది. ఏందో ఈ మానవ జన్మ ఏందో నాకు అర్థం కాదు, ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. చెప్పుకుంటే అయినా ఏమైంది అంటారు కానీ కొంచెం బాధ అనిపిస్తుందండి నాకు. పిల్లల్ని వదిలిపెట్టి మనవల్ని మనవరాల్ని వదిలిపెట్టి వెళ్తుంటే అక్కడ పెద్దాళ్ళు ఉన్నారు. అత్తయ్యది అయిపోయింది అనుకోండి, అమ్మ ఉంది. అటు ఇటు బ్యాలెన్స్ చేసుకొని జీవితం నడపటమే జీవితం అని ఈ సత్యాలు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి నాకు. నూనె పోసుకుందాము. ఈ రైస్ కుక్కర్ కప్పుకి 7 కప్పులు అయితే కేజీ నూనె వస్తుందండి. నేను ఇప్పుడు చికెను ముప్పావు కేజీ తీసుకున్నాను. కేజీకి 350 గ్రాములు నూనె అండి. మీ ఇష్టం అండి, ఏ నూనె అయినా వాడచ్చు చికెన్ పచ్చడిలోకి. నేను నిన్న ఇందాక చెప్పాను కండి ఏఎస్ బ్రాండు నూనె అని, అది అడ్వర్టైజ్మెంట్ కాదండి. మేము ఫస్ట్ నుంచి మా అత్తగారి తరపు నుంచి మొత్తం వచ్చింది ఏఎస్ బ్రాండు పచ్చళ్ళకి వాటికి వాడతామండి. దీనికైతే నేను ఏఎస్ బ్రాండ్ వాడటలేదండి, సన్ఫ్లవరే వాడుతున్నాను. 2 కప్పులు పోసుకున్నానండి. 2 కప్పులు కూడా వద్దు, ఒక తగ్గిద్దాము, కావాలంటే తగ్గితే అప్పుడు చూద్దాము. మరీ హైలో పెట్టుకోవద్దండి, కొంచెం మీడియం సైజులో పెట్టుకొని వేపించుకుందాము. నూనె కాగిందండి. ఇది ఏగనిద్దాము. హైలో పెట్టొద్దండి, హైలో పెడితే పైన మాడిద్ది, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం, సిమ్ము వద్దు, హై వద్దు, మీడియంలో పెడతాము. ఇలా ఏగుతుందండి, ఇంకా కొంచెం ఏగాలి.
ఈరోజు ఎందుకో మనసు డల్గా ఉందండి, అందుకని నేను ఎక్కువ ఏం మాట్లాడలేకపోతున్నాను. అందుకనే ఈ పని పెట్టుకున్నాను. అట్లన్నా కొంచెం ఉత్సాహం వచ్చిద్దన్న ఉద్దేశంతో, ప్లస్ పిల్లలు కూడా తింటారు, ఇష్టంగా తింటారని అందుకని చేస్తున్నాను. ఇంకా కొంచెం ఏగాలండి, దీన్ని తొందరపడద్దు, మనం కొంచెం నిదానంగానే ఏగనిద్దాము. వంట అనేది మనసుకు సంబంధించిందండి నా దృష్టిలో. మనసు బాగుంటే వంట కుదిరిద్ది, చిరాగ్గా ఉంటే వంట కుదరదు. ఇష్టంగా చేస్తూ ఉంటే అది కష్టం అనిపించదు. అదే కొంచెం కష్టంగా చేస్తుంటే చిన్న పప్పు కూర అయినా కూడా అది చాలా కష్టం అనిపిస్తుంది. ప్రస్తుతానికి నేను ఇది ఇష్టంగానే చేస్తున్నాను, కానీ మనసు కొంచెం పిల్లల్ని వదిలిపెట్టి వెళ్తున్నాను అనేది రాత్రే డిసైడ్ అయిందండి. కొంచెం మనసు డల్గా ఉంది, కొంచెం కాదు చాలా డల్గా ఉంది. నాకైనా పిల్లలతో ఆడుకోవటం, సరదాగా అటు ఇటు పిల్లలతోటి గడపటం ఇష్టం. ఆడికెళ్తే అయినా మళ్ళీ నేను అంకులు ఆ లోకము వేరే లోకం, అది అక్కడ బాగుంటుంది. మంచి ఫ్రెండ్స్ ఉన్నారు మాకు. నేను అది కూడా ఒకసారి వీడియో చేస్తాను, మా ఫ్రెండ్స్ మేము ఎలా ఉంటాము అన్నది. మనుషుల్ని చూపిస్తానో చూపించనో నేను చెప్పను, కానీ మా ఫ్రెండ్షిప్ మాకు అది అట్లా అది నేను చూపిస్తాను. కొంచెం సిమ్లో చిన్నగా మగ్గనిద్దామండి, ఎక్కువ కదిలించొద్దు. కదిలిస్తే కనుక చిదిరిపోయిద్ది కాబట్టి ఎక్కువ కదిలించొద్దు. ఆల్మోస్ట్ ఏగిందండి. ఆ పొంగు ఏం లేదండి, ఎలా ఏగిందని తెలుసుకోవడానికి ఆ నురగా అది తగ్గిపోయి ఊరకనే ఇట్లా ఉంటుందండి. అప్పుడు మనం తీసేయచ్చు. ఆరిపోయినాక కొంచెం ఆ వేడికి మళ్ళీ ఇంకా కొంచెం మగ్గుతాయి. ఇది కొంచెం పచ్చిగా ఉందండి. నేను ఇంట్లో చేసేదే చేస్తున్నానండి. ఏదో టైంపాస్కి కొంచెం వీడియో చేస్తే బాగానే రెస్పాండ్ అవుతున్నారు. సరే, నాకు టైంపాస్ కాలక్షేపము నేను చేసే కొంచెం, అంటే నేను చాలా గొప్పగా చేస్తానని చెప్పను, కానీ చేసే కొంచెం నలుగురు తెలుసుదన్న ఉద్దేశంతో చేస్తున్నాను. తర్వాత ఎలా ఉంటుందో నాకు తెలియదండి. ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకే చేస్తాను. నాకు బాగుంది చేస్తుంటే, మైండ్ డైవర్ట్ అయ్యి కొంచెం నాకు ఒక టైం పాస్ అవుతుంది.
ఇవి కొంచెం ఏగాలండి. ఇవి కొన్ని ఏగినవి, కొన్ని ఏగాలి. కండ బాగా ఉన్నాయి, కొంచెం ఒక్క నిమిషం ఉంచుదామండి. తొందరపడద్దు. ఏదైనా కానీ పచ్చళ్ళు అంటే చాలా జాగ్రత్తగా పెట్టాలండి. కొంతమంది మార్కెట్లో కేజీ మేము 200కే అమ్ముతున్నాము, 300కే అమ్ముతున్నాము అంటారండి. మనం వేసే ఆయిల్ని బట్టి అయితే ఆ రేట్లకు రావు. అంటే నేనేం బిజినెస్ చేయట్లేదు, చెప్తున్నాను. నువ్వుల నూనె వేస్తే వాళ్ళకి ఒక రేటు పడుతుందండి. ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. ఇవి కూడా ఏగినాయండి, తీసేస్తున్నాను. ఇంకా చాలండి, ఇంతకన్నా వద్దు. తీసేసి ఇంకా చిన్నుల్లిపాయ అల్లం వేసుకున్నామండి. ఇది బాగా ఏగనిద్దాము. మామూలుగా కొంతమంది మెంతులను ఆవాలు వేసుకోరండి. నేను అది ఇది చేసి చూశాను. మెంతులు ఆవాలు కొంచెం లైట్గా, ఎక్కువేం కాదు, వేసుకున్న దానికి వేసుకున్న దానికి తేడా తెలుస్తుందండి. అయిగోండి అన్నీ మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మసాలాలు, లవంగాయి, దాల్చిన చెక్క, యాలుక్కాయి, సాజీరా, జీలకర్ర, ఇవన్నీ కలిపి, జీడిపప్పు కొంచెం అండి, ఇవన్నీ కలిపి ఇట్లా మిక్సీ కట్టుకున్నాను. ఈ బాగా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ బాగా ఏగనిద్దామండి. ఉప్పు చూసి వేసుకోండి. ఇందాక చికెన్లో ఉప్పు వేసాం కదా, చికెన్లో వేసాం కాబట్టి చూసి వేసుకోండి ఎంత పట్టిద్దో. ఉప్పు కారాలు మట్టుకి ఎవరి టేస్ట్, పులుపు ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళండి. ఇది ప్రాసెస్ ఒకే రకంగా ఉన్నా కొంతమంది ఉప్పులు ఎక్కువ తింటారు, కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. కాబట్టి అది మట్టుకి ఎవరి టేస్ట్ అండి. ఇప్పుడు అన్నీ ఇదివరకైనా పచ్చళ్ళు అంటే ఒకే కొలత ఉండేవి, ఇప్పుడు అట్లా కాదు. ఇవన్నీ గరం మసాలాలు ఈ పొళ్ళన్నీ చేసుకొని ఇట్లా చేసుకున్నాను. దీన్ని కూడా బాగా ఏగనిద్దామండి, దీంట్లో మగ్గనిద్దాము. ఇది బాగా మగ్గితేనే బాగుంటుందండి, మగ్గితే కాదు ఏగితే. ఇట్లా ఏగుతుందండి, దాదాపు ఏగింది. ఉప్పు మటుకు చూసేసుకోండి. ఉప్పు ఇప్పుడు దీంట్లో కొంచెం వేద్దాం, ఉప్పు ఎక్కువ వద్దు. దీనికి సరిపోనే వేసుకుందామండి. దాంట్లో మళ్ళీ ఉప్పు ఎక్కువైతే పచ్చడి పాడైపోతే. కారం ఇప్పుడు వేయొద్దండి, కొంచెం కారం వేడి తగ్గినాక వేస్తేనే బాగుంటుంది. ఇది ఏగిందండి, కమ్మనాసన వస్తుంది, ఏగిన వాసన వస్తుంది.
నిమ్మకాయలు నేను ఊరినే 4 మీకు చూపించడానికి పెట్టాను కదండి, 4 పట్టవండి. నాకు తెలిసి 1.5 నిమ్మకాయ అయితేనే సరిపోయిద్ది. ఆ పులుపు కూడా మీరే చూసి, మీరు ఎంత తింటారో చూసి అప్పుడు వేసుకోండి. ఏం లేదండి, అన్నీ ఉరామరుగ్గా వేసుకుంటూ మనం మనకు నచ్చిన టేస్ట్లో చేసుకోవటమే. చేసే ప్రాసెస్ జాగ్రత్తగా తడి తగలకుండా అట్లా చేస్తే ఇవన్నీ నిలవ ఉంటాయండి. ఇంతవరకు నేను అమెరికా పచ్చడి పంపించాను కానీ ఎప్పుడు ఏమి పిల్లలకు బూజు పట్టినాయి అని కానీ ఎప్పుడు రాలేదు. నిమ్మకాయ ఆరిపోయి నాకు పిండుకున్నాను. గ్యాస్ ఆపేసినాక కారం కలుపుకుందామండి. కారం ఇంత తినరు అనుకుంటే నేను చూస్తానండి, కారం పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి చూసి వేస్తాను. ఆరిపోయిందండి. దీనికి కొంచెం నిమ్మకాయ, 1.5 కాయే తీసుకున్నానండి, ఎక్కువ పులుపు అయితే బాగోదని. నిమ్మకాయ బాగా కలిపి ఉప్పు చూద్దామండి. ఇప్పుడు చక్కగా సరిపోయిందండి ఉప్పు. కొంచెం కారం వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, మాకు సరిపోయిద్ది. నూనె కొంచెం తక్కువ అనిపిస్తుందంటే నూనె వేసుకోనండి, దీనికైతే సరిపోయిద్ది అనిపిస్తుంది. కొంచెం ఉప్పు వేద్దాం. బాగుందండి. ఓకేనండి, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంది, కుదిరిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. కామెంట్స్ కూడా పెట్టండి. ఉంటానండి. నమస్తే అండి.